Hello, namaste. Welcome to my channel A P Political Fever. Let's start the video for today. ఇతని పేరు శ్రీనివాస్ మానేం, ఒక జర్నలిస్టు. ఎవరికైనా తెలియకపోతే యూట్యూబ్లో రెండు ఛానల్స్ నడుపుతూ ఉన్నాడు, ఏపీ వన్ సెవెంటీ ఫైవ్ అని, గుండు సూది పున్నని. ఆ ఛానల్స్ అడ్డు పెట్టుకొని నేను నికార్సైన జర్నలిస్ట్ని, నిజాయితీ గల జర్నలిస్ట్ని అని వీడియోలు చేస్తూ ఉంటాడు. ప్రొద్దున్నే లేస్తానే టీడీపీ అబ్బబ్బబ్బో అని పొగడము, వైఎస్ఆర్సీపీని ఖచ్చితంగా తిట్టాలా, అడ్డంగా టీడీపీ దొరికిపోయినా కూడా దాంట్లో పిల్లి తలలో పేర్లు ఎతికినట్టు వైఎస్ఆర్సీపీ తప్పే అని దాన్ని కవర్ చేయాలా. ఇది ఈయన దినచర్య. రోజు ఇట్లనే వీడియోలు చేస్తూ ఉంటాడు. ఇతని గత వారం వీడియోల గురించి ఒక లుక్ వేద్దాం. పెద్దిరెడ్డి పైన మళ్ళీ అటాక్ చేశారు, నెల రోజుల్లో రిపీట్ దాడులు అని ఒక వీడియో చేసిండు. దాంట్లో ఏమంటాడంటే పెద్దిరెడ్డిదే తప్పు, అప్పుడు కుప్పంలో ఓడిస్తా అన్నాడు, అందుకే బాబు ఇట్లా చేస్తా ఉన్నాడు అని వీడియోలో చెప్తా ఉన్నాడు. ఆయన ఒక ఎమ్మెల్యే, ఆ వాళ్ళ నియోజకవర్గానికి వెళ్తా ఉంటే రానివ్వకోకుండా వైఎస్ఆర్సీపీదే తప్పని డిక్లేర్ చేస్తారు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసినట్టే టీడీపీ వాళ్ళు కూడా చేస్తే ఇంకా వీళ్ళకి వాళ్ళకి ఏం పెద్ద తేడా ఉంది అంటే మళ్ళీ సార్ ఆన్సర్ చెప్పడు దానికి. వినుకొండలో అందరూ చూసుంటారు, అది ఖచ్చితంగా ప్రభుత్వ వై వైఫల్యము. నడి రోడ్డు మీద కత్తి పెట్టుకొని నరుకుతా ఉంటే దానికి వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు గొడవ పడ్డారు, దీనికి టీడీపీకి సంబంధం లేదంటాడు సారు. ఇంకోటి, వైఎస్ఆర్సీపీకి నేతలు ఎక్కడా అని ఒక వీడియో చేసిండు. ఒకవేళ వాళ్ళు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి హామీలు ఎక్కడ చంద్రుడు అంటే ఇప్పుడే గవర్నమెంట్ వచ్చింది, అప్పుడే కొంచెం కూడా టైం ఇవ్వరా అని రివర్స్ వీడియోలు చేస్తాడు. లోకేష్ టాప్ పవన్ కొత్తగా అని ఒక వీడియోలో వంగలపూడి అనిత గారు, ఆయన ఆమె ఒక హోమ్ మినిస్టర్, ఆమె కూడా టాప్లో ఉంది అని చెప్పి వీడియో చేసిండు. రోజుకి ఇన్ని అఘాయిత్యాలు, అక్రమాలు నడి రోడ్డు పైన నరుకుతా ఉన్నా కూడా ఆమెనే టాప్ ఎందుకుందో అంటే సార్ ఆన్సర్ చెప్పడు. జగన్ స్కామ్ల లెక్క రెండు లక్షల కోట్లు, ఆధారాలు ఎక్కడున్నాయి అని చెప్పి క్వశ్చన్ మార్క్ వేసిండు. ఆధారాలు లేకుండా నువ్వు వీడియో ఎందుకు చేస్తున్నావు సార్? జర్నలిస్ట్లో ఇట్లా జంపర్స్ని, ఇట్లా లేకుంటేనా వేరే పార్టీల నుంచి ఇట్లా వేరే పార్టీలకి జంప్ అయ్యే వాళ్ళని వ్యతిరేకంగా మాట్లాడాలా. కానీ టీడీపీలోకి జంప్ గాండి అని చెప్పి వైఎస్ఆర్సీపీలో ఫ్యూచరే లేదు అని చెప్పే సెన్స్లో వీడియోలు చేస్తారు సారు. విజయసాయిరెడ్డి గారి పైన ఈ రెండు మూడు రోజుల్లో చాలా వీడియోలు చేసిండు. సాయిరెడ్డి గారు అంటే ఓకే, కానీ అరే సాయిరెడ్డి అంటే తప్పే కదా అని ఒక వీడియో చేసిండు. ఆయన ఏం చేయకుండా డెబ్బై ఏళ్ళ వయసులో ఎవరితోనైనా ఇట్లా కలిపి ప్రెస్ మీట్లలో క్వశ్చన్లు అడుగుతా ఉంటేనా ఇట్లనే మాటలు వస్తాయి. ఇదే రకంగా గద్దె రామ్మోహన్ గారి పైన కూడా ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు సార్ వీడియో చేసిండు. ఆయన అట్లాంటి మనిషి కాదు, మంచి మనిషి అని సర్టిఫికెట్ ఇచ్చి వీడియో చేస్తాడు. ఎందుకంటే ఆయన పచ్చ పార్టీలో ఉన్నాడు. ఇప్పుడు ఈయన ముందున్న అతిపెద్ద సవాల్ ఏంటంటే జర్నలిస్ట్ శ్రీనివాస్ ముందున్నది, ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి ఎమ్మెల్సీలు ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళని వైఎస్ఆర్సీపీలో నుంచి టీడీపీలోకి జంపు కొట్టియాలా. అందుకని రోజు పదహైదు మంది టీడీపీతో టచ్లో ఉన్నారు, పన్నెండు మంది టీడీపీతో టచ్లో ఉన్నారు అని దాదాపు పది వీడియోలు చేసిండు. వైఎస్ఆర్సీపీకి ఫ్యూచరే లేదు, టీడీపీ పార్టీలోకి వెళ్ళిపోండి అని చెప్పి అట్లా జంపర్లని ఈయన ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. అదే వైఎస్ఆర్సీపీలోకి టీడీపీ వాళ్ళు ఎవరన్నా వెళ్తే వాళ్ళందరూ పార్టీ ద్రోహులు, నీచులు, అది ఇది అని చెప్పి మళ్ళీ అదే ఆయన వీడియోలు చేస్తాడనమాట.
మళ్ళా బాబు సీఎంగా రికార్డ్ అని ఒక వీడియో చేసిండు. ఏమి రికార్డ్ అబ్బా? ఐదు నెలల్లో బాలిక పైన అఘాయిత్యం చేస్తే కూడా ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. తొమ్మిది సంవత్సరాల బాలిక పైన కూడా ఇట్లానే చేసింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే దాదాపు వంద అక్రమాలు, అఘాయిత్యాలు, ఇట్లా నేరాలు, ఘోరాలు జరుగుతూ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్ని నేరాంధ్రప్రదేశ్గా చేసేసారు. అయినా కూడా సార్కి మాత్రం బాబు పాజిటివ్ వే తెచ్చిండు, జాగ్రత్త జరుగుతూ ఉంటేనా కనీసం ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. కానీ లా అండ్ ఆర్డర్ పైన వైట్ పేపర్ రిలీజ్ చేస్తామని చెప్పి దాన్ని కూడా వాయిదా వేసిండు. దానిపైన ఇట్లాంటివి ఒకవేళ టీడీపీ ఏమన్నా బ్యాక్ ఫుట్లో ఉంటే ఈయన అసలు అట్లాంటి వీడియోలు చేయడు అనమాట. టీడీపీకి సపోర్టింగ్గా టీడీపీని ఇరుకుని పడితేనే వాళ్ళకి మళ్ళీ దాంట్లో ఏదో ఇందాక చెప్పినట్టు పిల్లి తల్లో పేర్లు ఎరిగినట్టు పేర్లు ఎతికినట్టు ఈయన వీడియోలు చేసి టీడీపీని కవర్ చేస్తూ ఉంటాడు. రోజు పేపర్లో వచ్చే న్యూస్ పైన ఈయన ఎనాలైసిస్ చేస్తూ ఒక వీడియో రిలీజ్ చేస్తాడు సార్. ఈనాడులో వచ్చింది వేదవాక్కు, దాంట్లో వైఎస్ఆర్సీపీని విమర్శిస్తా టీడీపీని పొగుడుతూ ఉంటారని ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఆ వార్తలపైన సారు మళ్ళీ ఒక పది వీడియోలు చేస్తాడు. ఈనాడులో ఈ వార్త వచ్చింది, ఇది కరెక్ట్ వార్త, ఆంధ్రజ్యోతిలో ఈ వార్త వచ్చింది, చూసారా ఎంత ఘోరం చేశారో, ఎంత అన్యాయం చేశారో అని చెప్పి వీడియోలు చేస్తూ ఉంటారు. అదే సాక్షిలో వచ్చిందంటే ఇది సాక్షిలో అక్రమంగా అన్యాయంగా రాసినారు పాపం టీడీపీ పైన అని చెప్పి మళ్ళీ వీడియో చేస్తాడు. ఇన్ని అక్రమాలు అఘాయిత్యాలు జరుగుతూ ఉంటే టీడీపీ పాజిటివ్ వేవ్తో స్టార్ట్ అయింది, ఆ పవన్ కళ్యాణ్ గారు బాగా పనిచేస్తున్నారు, నారా లోకేష్ గారు సూపరు, ఈ టైప్లో వీడియోలు చేస్తూ ఉంటాడు అనమాట. ఇతను ఒక ఫేక్ ప్రపంచంలో విహరిస్తూ చదువుకున్న కొండగర్రలాగా ప్రవర్తిస్తూ ప్లీజ్ డబ్బులు పంపండి స్టూడియో పెట్టుకోవాలా, ప్లీజ్ డబ్బులు పంపండి యాప్ పెట్టాలా అని వీడియోలు చేస్తా అడుగుతా ఉంటాడు. నన్ను కూడా అనొచ్చు, నువ్వు కూడా వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేస్తా ఉన్నావు, టీడీపీని తిడతా వీడియోలు చేస్తా ఉన్నావు కదా అని. నేను ఇతనిలాగా జర్నలిస్ట్ అని ట్యాగ్ తగిలించుకోలేదు. ఇతన్ని కోస్తే పచ్చ రక్తం వచ్చే జర్నలిస్ట్ అని నిరూపించడమే నా ఉద్దేశం. ఇతనే నికార్సైన జర్నలిస్ట్ కాదు, నిజాయితీ గల జర్నలిస్ట్ కాదు, కేవలం కోస్తే పచ్చ రక్తం వచ్చే జర్నలిస్ట్ మాత్రమే. ఈయన ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారి పైన కూడా వీడియోలు చేస్తూ ఉంటాడు. ఆయన కాలి గోటుతో కూడా ఈయన సరిపోడు. ఆయన గురించి ఈయన వ్యతిరేకిస్తూ లేకుంటే విమర్శిస్తూ వీడియోలు చేస్తాడనమాట. ఇట్లాంటి వ్యక్తులు జర్నలిస్ట్ ముసుగులో డబ్బులు దండుకొని వాళ్ళ గురించి ఏమనుకుంటున్నారో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగనే please subscribe to my channel. Have a good day. Thank you. Bye.